ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
ఆంధ్ర రాష్ట్ర ప్రజల ద్రోహి చంద్రబాబు నాయుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏదైతే ఉందో ఆ పథకాలన్నింటినీ కూడా ఆపాలని ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి ఆపడంతో ఈరోజు పేద ప్రజలందరూ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ పేద ప్రజలకు ఏదైతే సంక్షేమ పథకాలు అందకపోవడంతో పిల్లలకి ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఈరోజు పేద తల్లిదండ్రులు ఉండడం చాలా బాధాకరమైన విషయం. రేపు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఈ ఆడుతున్నటువంటి ఈ నాటకాల్ని, ఈ అబద్ధపు హామీల్ని, మోసపూరిత హామీల్ని అన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. రేపు పదమూడవ తారీఖు జరగబోయే ఈ సార్వత్రిక ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పడానికి పేద ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. పేద పెత్తందారులందరినీ కూడా మట్టి కరిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు సాధిస్తాం అని ఒక నినాదంతో ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా అది సాధ్యపడుతుంది. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి అందడంతో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మా పాడేరు నియోజకవర్గంలో ఈ సంక్షేమ పథకాలు అత్యధికంగా ఈరోజు మా పేద గిరిజన ప్రజలకు అందరికీ అందించడం జరుగుతుంది. కాబట్టి మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా పాడేరు నియోజకవర్గంలో ఖచ్చితంగా లక్ష మెజారిటీతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వడానికి మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.